ఇప్పుడు మనం బజ్జీలు అంటే మైదా పిండి చేసుకుంటాం కదండి, అలా కాకుండా ఈసారి మనం
ఒక గ్లాస్ బియ్యంతో.
ఇట్లా మనం శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇవి మీరు పొద్దుటే చేసుకుంటే కనుక నైట్ నానబెట్టేసుకుంటే బజ్జీలు బాగా వస్తాయి. లేదంటే మనం సాయంత్రం స్నాక్స్లా చేసుకోవాలంటే ఒక నాలుగు గంటల ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్ బియ్యానికి ఇక్కడ నేను మూడు ఆలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఆలు కూడా ఉడికించుకుందాం. ఇప్పుడు మనం బియ్యం నానిన తర్వాత వీటిని మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఈ బియ్యాన్ని మనం చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ కొంచెం కూడా బరకగా లేకుండా మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. పలచగా చేసేసుకోకూడదండి, సమానంగా పట్టుకోవాలి. మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకుందాం. మనం ఇలా ఆలు ఉడికించుకున్న తర్వాత వాటిని పొట్టు తీసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత ఈ ఆలు మిశ్రమం మొత్తం మన పిండిలో కలిపేసుకుని దీంట్లో రుచికి సరిపడగా సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా పిండి అంతా ఇలా గట్టిగా కలుపుకోవాలండి. మరి పలచగా కలిపేసుకోకూడదు. పలచగా కలిపేసుకుంటే మనకి బజ్జీలు అనేవి సరిగ్గా రావు. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మీరు కలుపుకునేటప్పుడు పిండి మాత్రం మరి గట్టిగా మాత్రం ఉంటే పిండి కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు మనం పిండి కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. మనకు ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పిండి మనం ఇలా బజ్జీలాగా వేసేసుకోవాలి. ఈ బజ్జీలు అన్నింటినీ ఒకసారి మనం తిప్పుకుందాం. ఈ బియ్య పిండి ఆలు బజ్జీలు అనేది మనకు చాలా బాగా క్రిస్పీగా వస్తాయండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేయవు. అంతే, మనకి ఇవి వేగిపోయి మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, మన ఆలు బియ్య పిండి బజ్జీ రెడీ అయిపోయినాయి.
మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.